వీళ్ళకి ఓడిపోయే ఓడిపోతారని మనసులో పడి రకరకాల డ్రామాలు వేస్తున్నారు ఇవన్నీ చీప్ టాక్టిక్స్ నిన్న చూసాము నిన్న ఏం చేశారు మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్ సిపి ప్రచారం అది అయిపోయింది దానికి నిన్న చెప్పాం ఈ రోజు మళ్ళీ ఈ మేదో మాట్లాడింది వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనమేదో ఫ్రీగా మన బ్రదర్ గా దాన్ని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్ లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు ఏం బుద్ధులో ఓడిపోతావు అనే ధైర్యం లేక వీళ్ళు మనం ఈ మొదలు పెట్టారు ఏంటంటే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ చేయడం మనుషుల్ని అందరినీ చేయండి మీకు బుద్ధి పొడినంత చేయండి భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడు చూపిస్తాడు నీకు విజయసాయి రెడ్డి నీకు నువ్వు కూడా నీకు అంత పెద్ద మనిషి వచ్చి ఇక్కడ ఈ పనులు చేయిస్తుండవు కూర్చోబెట్టుకొని మంచిది కాదు నీకు కూడా ఓ రోజులు వస్తాయి నీకు కూడా ఆ రోజు నువ్వు కూడా బాధపడతావు ఈ ఎలక్షన్లు అనేది ఓ నెల ఆ తర్వాత నువ్వు మామూలు జీవితానికి పోవాల్సిందే ఆ రోజైనా బాధపడతావు ఎలక్షన్లు మనము పోటీ చేసుకుందాం అంతేగాని ఇదేమి ట్రిక్స్ ట్రిక్స్ ఏ ఏం చేస్తారా రోజు చేయండి ఇట్టే మీకు ఎట్లా పొద్దుపోవాలంటే ఏ చేయాల్సిందే చేయండి చేసుకుంటా పోతా మీరు మాకేం పోయే ఇప్పుడు పోయేది ఏం లేదు దీంతో ఇది అలవాటు పడిపోతాం దీనికి కూడా ఇంకా వదిలిపెట్టారు స్టార్ట్ అవుతావు స్టార్ట్ అయింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మాట్లాడుకోండి నీకు నీ అందరికీ చెప్తుండ భగవంతుడు మీకు ఏం చూపిస్తారో ఆ రోజు విపిఆర్ గుర్తు వస్తాడు మీకు ఆ భగవంతుడు చూపిస్తాడు ఆ రోజు నేను గుర్తు రాకపోతే అడుగు ఆ రోజు ఇట్టు అన్నాడని మీ అందరికీ చెప్తున్నా మీ అందరికి నేను కోరుకునేది ఒకటే మీ అందరూ ప్రశాంతికి సైకిల్ గుర్తేసి గెలిపించండి మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది లేదంటే దుర్మార్గం ఇట్టే ఉంటది అట్టే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి మీ అందరి కూడా ఈ రోజు చాలా సంతోషం ఈ గ్రామం రావడం మీ అందరం చూస్తుంటే సిట్టే ఉండాల మంది ఈ పేసు ఇది ఇట్టే మనం ఎలక్షన్ దాకా మనందరం కష్టపడి గెలిపించుకునే బాధ్యత ఉంది ఈ రోజు మనకి ఇంకొక మంచిది ఎన్డిఏ లో మనం బాగస్సులు కావడం మనకి ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో బిజెపి జనసేన టీడీపీ ఈ ముగ్గురు కలవడం కూడా మనకి ఒక బలం ఈ బలం వల్ల కూడా మనం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మనమే రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది ఎందుకంటే మనకి ఈ జన కూడా చాలా అదృష్టం మనతో కలవడం చాలా దగ్గరలో చూస్తున్నాను అంత యంగ్స్టర్స్ చాలా ముందుకి పోతున్నారు మనకు కూడా అది చాలా అడ్వాంటేజ్ అవుతుంది అంటే బీజేపీ తీసుకుంటే క్రమశిక్షణ పార్టీ అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్ అయింది సో మన గెలుపుకి వీళ్ళిద్దరు మనతో చేరటం కూడా మనకి మంచిది అందరికి కూడా మంచిది సెంటర్ లో ఖచ్చితంగా మోడీ అనేది మోడీజీ అనేది ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అక్కడ కూడా సో ఇవన్నీ మనకి మంచి మంచి ఫ్యూచర్ ఉంది సో మీ అందరికి ఒకటే సైకిల్ గుర్తుకేసి మీరు మీరందరూ ప్రశాంతం నన్ను గెలిపించండి అని కోరుకుంటుంటూ